Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం హెల్తీ అయిన Salad అండి. ఇవన్నీ వేసుకొని మనం చేసుకొని డైలీ ఒక కప్పు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరు తిన్నా సరే ఈ Salad చాలా హెల్తీ అదండి, చాలా బాగుంటుంది. ఒంటికైతే చాలా శక్తినిస్తుంది, మంచిది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ Salad నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి మీరు. అలాగే నేను రేపు జెండా పండగ కదండి, అందుకని నేను జెండా చేసిన సలాడ్తోని. ఈ జెండా ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. తప్పకుండా వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, బాగా చూడండి. Thank you. చూడండి, మనం Salad చేసుకుందామండి. సలాడ్లో మనం ఏమేమి తీసుకున్నామో చూపిస్తాను. క్యాబేజీ తురుము తీసుకున్నానండి, సన్నగా కట్ చేసాను నేను. కావాలంటే తురుముకోవచ్చు. మనం క్యారెట్ కూడా అలాగే కావాలంటే మనకు ముక్కలు చేసుకోవచ్చండి, లేకుంటే మనం తురుముకోవచ్చు. అలాగే నేను ఈ కీరా ముక్కలు తీసుకున్నానండి, దోసకాయ ముక్కలు. అలాగే నేను కొద్దిగా ముల్లంగి తురుము తీసుకున్నా. అలాగే ఒక టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకున్నా. అలాగే నేను బీట్రూట్ అండి కొద్దిగా తీసుకున్నాను, ఇది చాలా హెల్త్కి మంచిది. అలాగే నేను క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసుకున్నా. అలాగే నిమ్మకాయ తీసుకున్నానండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను నేను Salad. మనం కొత్తిమీర అండి ఒక పావు కట్ట అయితే నేను శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ కొత్తిమీర కట్ చేసి ఇలాగా మనం పక్కన, ఇది కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్రాసెస్ చూద్దామండి. మనం ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె అయినా మన దగ్గర గిన్నె ఏది ఉంటే మనం అదే తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇందులో Salad చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఈ మనం ఇలాగ వేసుకోవాలి. అన్నీ మనకెంత తినాలి అనుకుంటే మనం అంత కలుపుకోవాలండి. కలుపుకుంటే బాగుంటుంది. మొత్తం అంతా ఒకేసారి మనం నిమ్మరసం అది వేసి కలుపుకున్నా బాగోదండి, పెట్టినా సరే. అప్పటికప్పుడే మనం కలిపి తింటేనే హెల్త్కి చాలా మంచిదండి, బాగుంటుంది పిల్లలు కూడా. చూడండి, అన్నీ వేసుకున్నాం. మనం ఎంత తింటే Salad అంతే వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇందులో మిరియాల పొడి వేసుకోవాలండి, ఘాటుగా బాగుంటుంది. అలాగే 2 వెల్లుల్లి రెబ్బలండి, చిన్నవి నేను సన్నగా కట్ చేసుకున్నాను. మనకు కావాలంటే వేసుకోవచ్చండి, ఇష్టం లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే నేను కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇందులో తినే ఆకులు ఉంటాయండి, Salad ఆకులు, అవి మన దగ్గర దొరకవని నేను కొద్దిగా లైట్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, లేకుంటే మనం చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు, సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా నిమ్మరసం వేసుకుందాం మనం ఇందులో.
ఒక స్పూన్ అండి మనం అలివల్ ఆయిల్ ఉంటుంది చూడండి, జైతూన్ అంటారు, ఆ ఆయిల్ వేసుకుంటే సలాడ్లో చాలా బాగుంటుందండి. మనకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత మనం మొత్తం అంతా బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకున్నాం మనం. ఇప్పుడు మనం బీట్రూట్ తురుము అయితే వేసేసుకోవాలండి. మనకి ఇష్టం ఉంటే కలిపేసుకోవచ్చు, లేకుంటే ఇలాగ వేసుకొని తినేటప్పుడు కలుపుకొని మనం చెంచాతో తినొచ్చండి. చూడండి, అంతే అండి, వేసుకున్నాం మనం. ఇంకా నిమ్మరసం కావాలంటే మనం వేసుకోవచ్చండి. అంతే అండి, రెడీ అయిపోయింది Salad. ఇలా చేసుకొని తినాలండి. ఈ Salad మీకు నచ్చితే ఈ రెసిపీ లైక్ చేయండి.